నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ఎంత వెనుకబడి ఉందో ప్రజలందరికీ తెలుసు. జిల్లాలోకెల్లా అత్యంత వెనుకబడిన నియోజకవర్గం ఉదయగిరి. అంతేకాకుండా ఈ నియోజకవర్గము రాష్ట్రంలోకెల్లా అతిపెద్ద నియోజకవర్గం, ఎనిమిది మండలాలు ఉన్నాయి. అంతేకాకుండా మూడు పాయింట్ ఐదు లక్షల జనాభా ఈ నియోజకవర్గం నియోజకవర్గంలో ఉన్నారు. ఎనిమిది మండలాలు వంద కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఒక ప్రాంతాన్ని మేము జిల్లా చేయమని కోరాం. ఆ తర్వాత డివిజన్ చే డివిజన్ అన్న చేయండి అని కోరాము. కానీ మూడు పాయింట్ ఐదు లక్షల లోపు ఉండి జనాభాను జిల్లాకు చేశారు, పోలవరం జిల్లాను చేస్తున్నారు. అలాగే చాలా చిన్న మండలాలు, చిన్న తక్కువ తక్కువ మండలాలు ఉన్న ప్రాంతాలనే డివిజన్లు చేశారు. ఎనిమిది మండలాలు ఉన్న ఉదయగిరి నియోజకవర్గాన్ని జిల్లా చేయకపోవడము మరి చాలా అన్యాయము. అంతేకాకుండా రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన నియోజకవర్గం ఇది. అంతేకాకుండా చారిత్రక ప్రసిద్ధి చెందిన నియోజకవర్గము. అమరావతి ఎంత ప్రసిద్ధి చెందిందో ఆ అంతే స్థాయిలో ఉదయగిరి నియోజకవర్గం కూడా గత చరిత్రలో శతాబ్దాల నాటి చరిత్ర కలిగి ఉంది, చరిత్ర ప్రసిద్ధి చెందింది. ఇంతటి ప్రాంతాన్ని భౌగోళికంగా చాలా పెద్ద విస్తీర్ణం గల ఈ ప్రాంతాన్ని నియోజకవర్గం నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్ చేయకపోవడము చాలా అన్యాయము. అంతేకాకుండా రాష్ట్రంలో రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు ఒకే డివిజన్ ఉంటే మా ఉదయగిరి డివిజన్ ఉదయగిరి నియోజకవర్గాన్ని రెండు డివిజన్లుగా విడగొట్టారు. ఆత్మకూరు, కావలేని రెండు డివిజన్లు విడగొట్టడం ఇది కూడా అన్యాయము. మరి ఈ పునర్విభజనలో కూడా దాన్ని అన్యాయం చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలుపుకోమని కోరి ఉంది. మాకు ఇది చాలా అభ్యంతరకరం. ఎందుకంటే మా మా నియోజకవర్గాన్ని రెండు ముక్కలుగా చేయడం అనేది అది సమంజసం కాదు. అంతేకాకుండా అతిపెద్ద నియోజకవర్గము ఉదయగిరి నియోజకవర్గము, జిల్లాలో చాలా వెనుకబడిన ప్రాంతం కూడా ఇది. ఈ ప్రాంతాన్ని తప్పనిసరిగా ఒక రెవెన్యూ డివిజన్ చేయాలని మా డిమాండ్.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.